నరసరావుపేట పట్టభద్రుల ఎన్నికల ఓటు హక్కు వినియోగించుకున్న నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
ఇలాంటి పెద్దవాళ్ళందరూ చట్టసభల్లో ఉంటే మంచి చట్టాలను తీసుకురావడానికి సలహాలు ఇస్తారని చెప్పి పట్టభద్రుల ఎమ్మెల్సీలని ఈ ఎమ్మెల్సీలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది రాజ్యాంగం ప్రకారం. ఇంతకుముందు ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో పార్టిసిపేట్ చేయలేదు. మొట్టమొదటిసారి దీన్ని కూడా కలుషితం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని తీసుకొచ్చి పట్టభద్రుల ఎమ్మెల్సీలో పెట్టి ఆయన గెలిపించాలని చెప్పి ఒక తాపత్రయంతో తెలుగుదేశం కేడర్ని అందరినీ కూడా బూతుల్లో ఏజెంట్లకు కూర్చోబెట్టడం, దొంగ ఓట్లు వేయించడం, మధ్యాహ్నం నుంచి బూతులు కూడా ఆక్రమించడానికి సిద్ధపడుతున్నారు. దయచేసి ఎన్నికల అధికారులు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జిగా ఎన్నికల పరిశీలకులు, ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం నుంచి దొంగ ఓట్లు వేయటం, బూతులు ఆక్రమించడం ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను. ఆల్రెడీ బరంపేటలో మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడు బూతుల్లో దొంగ ఓట్లు వేపిస్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఆల్రెడీ మిగిలిన బూతుల్లో కూడా మధ్యాహ్నం నుంచి ఈ దొంగ ఓట్లు వేయించే కార్యక్రమం చేస్తున్నారు. ఓటర్ లిస్ట్ ఎలా ఉందంటే తప్పులు తడకలాగా ఉంది. ఉదాహరణకి ఒక ఓటరు రెండు ఓట్లు, రెండు పేర్లు ఉన్నాయి ఓటర్ లిస్టులో. ఒకే ఓటర్కి సంబంధించి రెండు పేర్లు. అట్లానే ఒక ఇంటి పేరుంటే దాని కింద వేరే వాళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల పేర్లు పెట్టారు, ఆ ఇంటి పేరు పెట్టి. ఈ విధంగా ఓటర్ లిస్టు తప్పులు తడకగా ముద్రించారు. ఓటర్ లిస్టులు బయటికి ఇవ్వలేదు, వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వలేదు. అంటే లాస్ట్ మినిట్లో ఇచ్చారు. ఇవన్నీ పెట్టుకుంటే తప్పులు తడకగా ఓటర్ లిస్టు తయారు చేయడం కాకుండా రిగ్గింగ్ చేయాలి, దొంగ ఓట్లు వేయాలి అనే దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందనే, కూటమి అభ్యర్థి ఓడిపోతాడని చెప్పి భయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి సిద్ధపడ్డారంటే ఎంత దారుణంగా ఈరోజు ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుందో ఒకసారి ఆలోచన. ఖచ్చితంగా ఇలాంటివేమి జరగకుండా ఎన్నికల అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా కలెక్టర్ గారికి కూడా ఈరోజు మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
గ్రామాల్లో కొన్ని చోట్ల బూతులు ఉన్నాయి, మండల కేంద్రాల్లో అక్కడ బూతులు ఆక్రమించుకొని ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. పట్టణంలో కొన్ని బూతులు కాకుండా ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను తెలుసు ఇలాంటి ఎమ్మెల్సీలో పార్టీలు పార్టిసిపేట్ చేయవు ఎప్పుడు. ఈరోజు పార్టీని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిలబెట్టడమే కాకుండా ఆ యంత్రాంగాన్ని అంతా కూడా బూతుల్లో చేర్చి వాళ్ళ ఏజెంట్లను కూర్చోబెట్టి బూతుల్లో ఇవాళ జనరల్ ఎలక్షన్ ఎలా జరుగుతున్నాయో అలాంటివన్నీ సంఘటనలన్నీ జరిపించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి చర్యలు జరగకుండా చూడాలి, నిష్పక్షపాతంగా ఓటింగ్ జరగాలని చెప్పి.